JAIBHARAT MOVEMENT channel వీక్షకులకు స్వాగతం. ఈరోజు మన ముందు అద్వైత సిద్ధాంతి శ్రీ అమృతానంద గిరిస్వామి గారు మన ముందున్నారు. స్వామి నమస్కారం. స్వామి, మీరు నిన్న మన దైవ సంభూతుడైన కాశీనాయన క్షేత్రం దగ్గర జరిగినటువంటి నిరసనలో పాల్గొన్నారు. అక్కడ అసలు పరిస్థితి ఎలా ఉంది? ప్రజల నుంచి ఎటువంటి స్పందన లభించింది?
వాస్తవానికి ప్రజలు ఇప్పుడు వాళ్ళు ఏం కాశీనాయన ఏం చేస్తారు, కాశీనాయన ఆకలైన వానికి అన్నం పెట్టాడు. ఒక జీవితం అంతా కూడా అన్నక్ష అన్నదానాలకు, ఆ తర్వాత అన్నక్షేత్రాలు ఉన్నాయి. అన్నక్షేత్రాలు రెండు వందల యాభై అనుకుంటే ఆరు వందలు ఉన్నాయట. మరి శాస్త్రాల సారమంతా కూడా ఏంటంటే ఆకలైన వానికి అన్నం పెడితే అదే ముఖ్యమైనది. భగవంతుడు ఏడ ఉన్నాడంటే ఎక్కడ లేడంటావు, అందరు హృదయాలలో ఉన్నాడు. ఈశ్వర సర్వభూతానాం వృద్ధేశ అర్జున తిష్టతి బ్రాహ్మణ్ సర్వభూతాని యంత్రారూఢ అని మాయయ. అంటే ప్రతి ప్రాణి హృదయంలోన ఉన్నాడు ఆయన, తిష్ట వేసుకొని ఉన్నాడు. బస్సును డ్రైవర్ నడిపించిన తానే నడిపిస్తున్నాడు. ఆకలైన అన్నం పెడితే అదే దేవుని పూజ, ఆ దూపైన వానికి నీళ్ళు ఇస్తే అదే శివునికి అభిషేకం. మరి అట్లాంటి ధర్మమైనటువంటి కార్యక్రమం జరుగుతుంటే కాపాడేది పోయి యతో ధర్మ తతో జయ, ఎక్కడ ధర్మానికి రక్షణ ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది. మరి కాశీనాయన ఏం అన్యాయం చేసిండని అన్నదానం చేయటం నేరమా? ఆకలైనకి అన్నం పెట్టడం, దూపైన నీళ్ళు చేయటం నేరమా? అది కూల్చటం న్యాయమా? స్పందించకపోవటం ధర్మమా? వీళ్ళ కార్త వీళ్ళ బాధ్యత వీళ్ళు వహిస్తున్నట. బాధ్యత నిర్వహించే వాళ్ళు రక్షించాల, కానీ భక్షించకూడదు. భక్షిస్తే రాక్షసులు, రక్షిస్తే దేవతలు. మరి చెప్పుకున్నంత మాత్రం సరిపోదు, ఆచరణలో చూయించాల. ఆచరణలో చూయిస్తే అప్పుడు ప్రజల్లో కూడా వీళ్ళు ధర్మాన్ని కాపాడుతుర్రు, మంచి పనులు చేస్తుండ్రు, సహకరిద్దామని స్పందన వస్తుంది. కానీ ప్రజ ప్రజలలో దుఃఖం చూసుకుంటూ వీళ్ళు మేము గొప్ప అని చెప్పుకున్నంత మాత్రం సరిపోతుందా? కాబట్టి ఎంబటే ఆ కాశీనాయన ఆశ్రమానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి. అది మంచి పనులు చేసే వాళ్ళకు సహకరిస్తే మళ్ళీ ఏదైనా కొత్త వాళ్ళు మంచి పనులు చేయడానికి ముందుకు వస్తారు. కానీ భయపెట్టిస్తే ఎవడైనా ముందుకు వస్తాడా? అదే బ్రిటిష్ వాని పరిపాలన అయిపోద్ది ఊరికే భయపెట్టిస్తుంటే. ధర్మాన్ని కాపాడండి. ధర్మో యతో ధర్మ యతో ధర్మ తతో జయ అంటే ధర్మం మీదికెళ్ళి ఏది కావాలంటే అది సృష్టి అవుతుంది. ఒకటి అవుతుంది, ఒకటి కాదని కాదు. ధర్మం మీదకి వెళ్ళి ఏది కావాలంటే అది సృష్టి అవుతుంది. కాబట్టి ధర్మాన్ని మీరు కాపాడితే ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి మంచి పనులు చేసే వాళ్ళకు ఉత్సాహం కలగాలంటే ఈ అన్నం పెట్టడం, అదే అన్నం పెట్టడం కానీ చూపెట్టడం నేరం కాదు కదా. వాళ్ళ తాను ఏం పొరపాటు ట్రస్ట్ ఉంది, మరి అవన్నీ పరిశీలించండి అని వీటి మీద మేము బాగా ఉపన్యాసం జరుగుతుంటే అక్కడ పోలీసులు వచ్చారు. నలుగురు పోలీసులు వచ్చి కలెక్టర్ గారికి దగ్గరికి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే ఆ జాయింట్ కలెక్టర్ గారు అక్కడ కాశీనాయన ఆశ్రమానికి ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ ఎత్తలేదు. ఫోన్ ఎత్తకపోతే మేము కనుక్కొని చెప్తామండి, స్పందిస్తామని చెప్పి అన్నారు. మేము లాగా లేఖ రాసి ఇచ్చాము. ఆ లేఖను వాళ్ళు తీసుకున్నారు. ఇక దీన్ని స్పందించకపోతే ఇక విజ దీనికి ఇంకా విజృంభించే స్థితికి వస్తుందని చెప్పి మన విజయశంకర్ గారు అన్నాడు. కాబట్టి మంచి పనులు చేస్తుంటే వాళ్ళకి సహకరించాలి. కాబట్టి ఇలాంటి మంచి పనులు మంచి పనులన్నీ కూడా చేసుకుంటూ మంచి భావంతో దీన్ని మంచిగా నడిపిస్తున్నటువంటి మన రమణమూర్తి గారు కానీ ఇక్కడ సిబ్బందికి కానీ అందరూ కూడా మంచి పనులు చేసినందుకు నా వంతు సహాయం ఉంటుందని చెప్పి నేను వాగ్దానం చేశాను. కాబట్టి మీరంతా ఈ జయభారత్ వాళ్ళు అందరూ కూడా మంచి పనులు చేస్తున్నందుకు నా ఆశీర్వాదం ఉంటుంది.
మీరు భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమం పట్ల ఉధృతంగా పాల్గొంటారా?
ధర్మాన్ని ఎక్కడ ధర్మాన్ని కాపాడే మన ధ్యేయం అంతే, ఇంకా వేరే ఏం లేదు.
ధన్యవాదాలు స్వామి, మీరు చాలా వివరంగా చెప్పినందుకు మీకు ధన్యవాదాలు.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.